Electoral bonds విషయంలో ఈరోజు సర్వోన్నత న్యాయస్థానం మరొక గొప్ప ఆదేశం జారీ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా, సుప్రీంకోర్టు తీర్పును అమలు జరపకుండా ఎలక్టోరల్ బాండ్స్కు సంబంధించిన పూర్తి వివరాలు మార్చి ఆరవ తేదీ లోపు ఎన్నికల కమిషన్కు అందజేయడంలో మొండికేసి కూర్చున్నది SBI యాజమాన్యం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాజమాన్యం. ప్రజలకు వివరాలు చెప్పడానికి మొరాయించింది. అదేమిటంటే గడువుకు రెండు రోజుల ముందు మళ్లీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. నూట పదహారు రోజుల సమయం కావాలట. జూన్ ముప్పయో తేదీ వరకు సమయం కావాలట ఎలక్టోరల్ బాండ్స్కు సంబంధించిన పూర్తి వివరాలు ఎన్నికల కమిషన్కు అందజేయాలంటే. ఎందుకింత సమయం? ఈరోజు సుప్రీంకోర్టు ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది ఏమిటి? ఇరవై నాలుగు గంటల్లో మొత్తం వివరాలు అందజేయాల్సిందే, అందజేయకపోతే కోర్టు ధిక్కార నేరం కింద విచారణ ప్రారంభించాల్సి వస్తుంది అని చెప్పి హెచ్చరించింది. అందుకని ఇరవై నాలుగు గంటల్లో వివరాలు ఎన్నికల కమిషన్కి అందజేస్తే ఆ తర్వాత మూడు రోజుల్లో ఎన్నికల కమిషన్ బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం ఉంది, వెబ్సైట్లో పెట్టాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశం ఒకవైపు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్కు, మరొక వైపు State Bank of India chairman మీద ఒత్తిడి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వంలోని ఆ అదృశ్య శక్తులకు చెంపపెట్టు. బీజేపీ నాయకత్వానికి, మోడీ ప్రభుత్వానికి ఇది మరో చెంపపెట్టు. సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన తర్వాత వాస్తవాలు బయట పెట్టాలి కదా, ఇంకేం పారదర్శకత ఉన్నట్టు? చివరకు సర్వోన్నత న్యాయస్థానాన్ని కూడా ఖాతరు చేయకుండా ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాజమాన్యం ఇంత ధైర్యంగా ఎట్లా ఉండగలిగింది అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడిలే ఉండి ఉండాలి. లేకపోతే SBI చైర్మన్ ఇంత ధైర్యం చేయగలరా? మార్చి ఆరో తేదీ కల్లా ఎలక్టోరల్ బాండ్స్ వివరాలన్నీ కనుక బయట బయట పెట్టినట్టయితే మోడీ గుట్టు రట్టవుతుంది. బీజేపీకి ఎంత డబ్బు అందిందో, ఎవరెవరు అందించారో బయటపడుతుంది. ఆ డబ్బు చెల్లించుకున్నటువంటి ముడుపులు చెల్లించుకున్న వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి రాయితీలు కల్పించిందో కూడా బట్టబయలవుతుంది. మరి ఇవన్నీ బట్టబయలైతే రానున్న ఎన్నికలు, ఎన్నికలకు ముందు ఇవన్నీ బట్టబయలైతే బీజేపీకి ఎదురు దెబ్బ, మోడీకి ఎదురు దెబ్బ, వాళ్ళ గుట్టు రట్టవ్వడం అనేది ఇప్పుడు వాళ్ళకి సమస్యగా మారింది. బహుశా అందుకేనేమో SBI చైర్మన్ మీద తీవ్ర ఒత్తిడి తెచ్చి ఉంటారు. ఏదో ఒక సాకు సాకు చూపించి ఎన్నికలకు ముందు అవి బయట పెట్టకుండా చూసే ప్రయత్నం. అటు ప్రధాని మోడీకి ఇటు బీజేపీకి SBI చైర్మన్ తొత్తుగా వ్యవహరించకపోతే, వాళ్ళతో లాలూచి పడకపోతే ఇంత జరుగుతుందా?
లేదు ఒత్తిడి చేస్తే ఆ ఒత్తిడి అన్యాయం అనుకుంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు, ఈ స్థానంలో నేను కొనసాగలేను అని చెప్పేసి రాజీనామా చేయాలి. అప్పుడు గౌరవం నిలబడుతుంది. లేదు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి నేను తలొగ్గి వాళ్ళని రక్షించే ప్రయత్నం చేస్తాను అని అంటే నేరస్తులకు, తప్పుడు నిర్ణయాలు చేసిన వాళ్లకు, లంచాలను చట్టబద్ధం చేసిన వాళ్లకు సహకరించి తన పదవిని కాపాడుకుంటారా? దేశ ప్రయోజనాలు ఏమైపోయినా పర్వాలేదా? సర్వోన్నత న్యాయస్థాన ఆదేశాలు కూడా ఏమైపోయినా పర్వాలేదా? ఖాతరు చేయరా? ఇదే ఈరోజు సమస్యగా ముందుకొచ్చింది. సుప్రీంకోర్టు తన గౌరవాన్ని తాను నిలబెట్టుకోవడమే కాదు, న్యాయ వ్యవస్థ మీద ప్రజల విశ్వాసాన్ని మరింత పెంపొందించేందుకు తోడ్పడే విధంగా ఆదేశాలు జారీ చేసింది. ఇది గొప్ప విషయం, ఆహ్వానించదగినటువంటి విషయం. ఇప్పటికైనా వాస్తవాలను తక్షణం బయటపెట్టాలి. ఏం కారణాలు చెప్పాడు ఆయన? ఆయన చెప్పిన కారణాలు హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆ లెక్కలన్నీ తీయడానికి, సరిచూడడానికి నూట పదహారు రోజులు ఇంకా టైం కావాలన్నాడు. అన్నీ కంప్యూటరైజ్ అయినటువంటి కం బ్యాంక్ అది డిజిటలైజ్ అయిపోయినాయి. అత్యంత ఆధునికమైన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మర్చిపోకూడదు. ఒక క్లిక్తో మొత్తం వివరాలు వస్తాయి. ఎన్నికల బాండ్లు కొనుగోలు చేసిన వాళ్ళందరికీ ఆ బ్యాంకులో కేవైసీ అకౌంట్ ఉంది. ఆ అకౌంట్ కొడితే వచ్చేస్తుంది. ప్రతి బాండుకు ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వస్తే వచ్చేస్తుంది. ఈ బాండ్స్ అన్నీ కూడా సీల్డ్ కవర్లో పెట్టి ఉన్నాయి. సీల్డ్ కవర్ చింపితే వివరాలు కనిపిస్తాయి. ఆ మాత్రం దానికి జూన్ ముప్పై దాకా టైం ఎందుకు అవసరమైంది అంటే ఎన్నికలు అయిపోతాయి అప్పటికి, ఆ తర్వాత మెల్లగా ఇస్తామని చెప్పడమే కదా. మోడీని బీజేపీని కాపాడే ప్రయత్నమే కదా. గతంలో సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? ఎన్నికల బాండ్లకు సంబంధించిన పూర్తి వివరాలు SBI దగ్గర ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పూర్తి వివరాలు ఇవ్వగలిగే పరిస్థితి ఉంటుంది అని చెప్పింది. మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు కుంటి సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం జరుగుతున్నది? ఇది కూడా సీరియస్గా పరిగణించాల్సినటువంటి విషయమే కదా. అందుకని మొత్తం దేశాన్ని కళ్ళుగప్పి తప్పించుకునే ప్రయత్నం చేసింది SBI యాజమాన్యం. చల్లదని చెప్పింది సుప్రీంకోర్టు. ఇరవై నాలుగు గంటల్లో పూర్తి వివరాలు చెప్పాల్సిందే అన్నది. చూద్దాం ఏం జరుగుతుందో.